ప్రపంచం మొత్తం నాగరికత వైపు అడుగులు వేస్తుంది. అడవులు నరికేస్తూ జంతువులను వాటి స్థానం నుంచి తరిమేస్తున్నారు. దీంతో అవి తమ ఆవాసాలను వదిలేసుకుని జనవాసాల్లోకి వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం ద్వీప దేశం తైవాన్లో ఊసరవెల్లుల బెడద విపరీతంగా పెరిగిపోయింది. దీంతో వాటిని అంతమొందించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 1,20,000 ఊసరవెల్లులను చంపేందుకు ప్లాన్ చేసింది. మరోవైపు మొరాకో సైతం దేశవ్యాప్తంగా 30 లక్షల వీధి కుక్కలను చంపేందుకు నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రోడ్లపై ఉండే కుక్కలకు విషమిచ్చి వాటిని చంపేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఆయా దేశాలు విమర్శలను ఎదుర్కొంటున్నాయి.
ప్రస్తుతం భూగ్రహంపై 70% నీరు, 30% మాత్రమే భూమి ఉంది. ఈ 30% ప్రాంతంలోనే మనుషులతో పాటు కోట్లాది జీవరాశులు జీవిస్తున్నాయి. మనుషులు స్వార్థం పెరిగిపోవడంతో అడవులను సైతం నరికేస్తున్నారు. ఒకప్పుడు అడవిలో స్వేచ్ఛగా తిరిగే జంతువులకు ఇప్పుడు వాటి స్థానాన్ని మనుషులు కబ్జా చేయడంతో వాటికి ఎక్కడుండాలో తెలియడం లేదు. అలా జనావాసాల్లోకి వచ్చిన వాటిని మనుషులు అంతమొందిస్తున్నారు. ఇప్పటికే అనేక జీవరాశులు కనుమరుగైపోయాయి. తాజాగా ఈ కోవలోకే ఊసరవెల్లులు చేరాయి. చైనా పొరుగు దేశం తైవాన్లో ఊసరవెల్లుల సంఖ్య ఎక్కువగా ఉందని భావించిన అక్కడి ప్రభుత్వం వాటిని అంతమొందించేందుకు సిద్ధమవుతోంది. భారీ సంఖ్యలో వాటిని చంపేయాలని నిర్ణయించింది. ద్వీపదేశమైన తైవాన్లో వ్యవసాయ రంగంపై ఆకుపచ్చ ఇగ్వానాలు తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు taiwan ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అవి ఎక్కువ సంఖ్యలో ఉండడంతో వాటిని చంపాలని భావిస్తున్నారు. ప్రస్తుతం taiwan ప్రభుత్వం 1,20,000 ఇగ్వాన్లను చంపాలని డిసైడ్ అయింది. అయితే వీటిని సాంకేతిక పద్ధతిలో కాకుండా సాధారణ మార్గాల్లోనే అంతం చేయాలని భావిస్తోంది. దక్షిణ taiwan ప్రాంతంలో సుమారు 2 లక్షలకు పైగా ఇగ్వానాలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇవి ఆకులు, పళ్ళు, చిన్న చిన్న మొక్కలను తింటూ జీవనం సాగిస్తాయి. గత కొంతకాలంగా ఈ ఇగ్వానాలు తైవాన్లో పంట పొలాల్లోకి గుంపులుగా చొరబడి పంటలను నాశనం చేస్తుండటంతో వీటి కారణంగా రైతులు తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. గత ఏడాది ఇగ్వానాల నియంత్రణ కోసం ప్రభుత్వం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఈ బృందాలు దాదాపు 70,000 ఇగ్వానాలను మట్టుబెట్టగా ఒక్కో జీవిని చంపడానికి ప్రభుత్వం $15 చెల్లించింది. అయినప్పటికీ వీటి సంఖ్య ఏడాది తిరగకుండానే పెరిగిపోవడంతో సమస్య మరీ పెద్దదైంది. ఎక్కువగా అటవీ ప్రాంతాల సమీపంలో, గ్రామాల పరిసరాల్లో నివసిస్తాయి. వీటి గూళ్లను గుర్తించడంలో స్థానికులు సహకరించాలని ప్రభుత్వం కోరుతోంది. ఇగ్వానాలను చంపేందుకు విషపు గుళికలు కాకుండా ఈటెలు, బాణాలను ఉపయోగించాలని మార్గదర్శకాలు జారీ చేసింది.
ఇక ఒకసారి ఆడ ఇగ్వానాలు 80 గుడ్లను పెడతాయి. చాలామంది వీటిని ఇంట్లో పెంచుకునేందుకు తెచ్చుకుంటున్నారు. అయితే అవి ఏడాదిలోపే మరణిస్తుండటంతో వాటిని కూడా తీసుకువెళ్లి అడవిలో వదిలేస్తున్నారు. అయితే వీటి సంఖ్య రోజురోజుకు పెరిగిపోవడానికి ప్రకృతి అసమతుల్యతే కారణమని నిపుణులు చెబుతున్నారు. ఇగ్వానాలను చంపి తినే జీవులైన పాములు, ఇతర క్రూర మృగాలు తైవాన్లో లేకపోవడంతో వీటి సంఖ్య పెరుగుతోంది. ప్రకృతి సమతుల్యతను కాపాడేందుకు ఇప్పుడు వీటిని అంతమొందిస్తున్నట్లు taiwan అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా మొరాకో ప్రభుత్వం సైతం కుక్కలను చంపాలని ప్లాన్ చేస్తోంది. వీధి కుక్కల బెడద పెరిగిపోవడంతో దేశవ్యాప్తంగా దాదాపు 30 లక్షల కుక్కలను చంపాలని లక్ష్యంగా పెట్టుకుంది. విషం పెట్టడంతో పాటు వాటిని బంధించి చంపుతున్నారు. ప్రస్తుతం మొరాకోలో కుక్కలను తలకిందులుగా వేలాడదీసి ట్రక్కుల్లోకి విసిరేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఇప్పుడు అటు మొరాకో, ఇటు taiwan ప్రభుత్వాలపై ప్రకృతి ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జంతువుల బెడదను తగ్గించుకునేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలి కానీ ఇలా వాటి ప్రాణాలు తీయడం కరెక్ట్ కాదని వాదిస్తున్నారు.